ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఎన్టీఆర్ ఉమెన్ డిగ్రీ కళాశాల మహబూబ్ నగర్ సెమినార్ హాల్లో నిర్వహించిన మన్యంకొండ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరగనున్నాయి. కాబట్టి ఎన్టీఆర్ ఉమెన్ డిగ్రీ కళాశాల విద్యార్థినులు ఎంపిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెడ్ క్రాస్ చైర్మన్ లయన్ నటరాజ్, ఎన్టీఆర్ degree కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. వాలంటీర్ల ఎంపిక కార్యక్రమంలో చైర్మన్ నటరాజ్ మాట్లాడుతూ మన్యంకొండ బ్రహ్మోత్సవాల సందర్భంగా వైఆర్సీ వాలంటీర్లను ఉద్దేశించి ప్రతి సంవత్సరం మన్యంకొండ జాతర బ్రహ్మోత్సవాల ఎంపికలు జరుగుతూనే ఉంటాయి. ఎన్టీఆర్ ఉమెన్ డిగ్రీ కళాశాల విద్యార్థులు బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని సూచించారు. ముఖ్యంగా గుండం దగ్గర, ముఖద్వారం దగ్గర, మెయిన్ గేట్ దగ్గర ఒక క్యూ పద్ధతిలో జనాన్ని ముందుకు పంపించాలి. అలా చేయడం వలన వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉంటుందని అన్నారు. ఎన్టీఆర్ ఉమెన్ కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ మన్యం బ్రహ్మోత్సవాలకు మా విద్యార్థులను పంపించడం చాలా ఆనందంగా ఉందన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులతో స్నేహంగా మెలగాలి అన్నారు. ఈ కార్యక్రమంలో vice principal doctor Padma Anuradha, Ameena Mumtaz, Maddileti Babul Reddy, Y R C coordinator Ravali, Red Cross manager Narasimha, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Chairman Indian Red Cross Society Mahabubnagar, అదేవిధంగా బాబుల్ రెడ్డి గారు, Youth Red Cross Society Mahabubnagar, కళాశాల వైస్ ప్రిన్సిపాల్స్ అమీనా ముంతాజ్ గారు, డాక్టర్ అనురాధ పద్మ గారు, పొలిటికల్ సైన్స్ హెచ్ఓడి మద్దిరెడ్డి గారు, ఎన్సిసి కేర్ టేకర్ రవళి గారు, అందరికీ నమస్కారాలు. ఎన్సిసి క్యాడెట్స్కి శుభాశిష్యులు. ఈరోజు మన కళాశాలకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున నటరాజన్ గారు అలాగే బాబు రెడ్డి గారు మన కళాశాలకు రావడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. మన ఎన్సిసి కెడెట్స్ యొక్క సర్వీసెస్ కావాలని సొసైటీలో ఎన్సిసి క్యాడెట్స్కి సర్వీస్ చేసేటువంటి ఒక అవకాశాన్ని మన కళాశాలకు ఇవ్వడం నిజంగా నేను నటరాజన్ గారిని మీ అందరి తరఫున, కళాశాల తరఫున నేను వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. సర్వీస్ చేయడానికి ఈరోజు ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ ఈ ఆర్గనైజేషన్స్ మనం ఉపయోగించుకుంటూ మనం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం సర్వీస్ చేస్తాం. కానీ ఈ మన్నెంకొండ జాతరలో అక్కడ జరిగే ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయడం ఒక పక్క సొసైటీకి సర్వీస్ చేసినట్టు, రెండవది మనం విశ్వసించేటువంటి గాడ్ దేవుడు కూడా సేవ చేసినట్టు, మానవ సేవ అలాగే మాధవ సేవ ఈ రెండు కూడా చేసే అవకాశం మనకు దొరుకుతుంది. నిజంగా మీరందరూ కూడా అదృష్టవంతులు. మీరు ఈ ఫైవ్ డేస్ క్యాంప్ ఏదైతే ఉంటుందో ఈ ఫైవ్ డేస్ అక్కడ మరి వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు పాటిస్తూ మన కళాశాలకు మీరు సేవ చేస్తూ కళాశాలకు పేరు తీసుకొచ్చే విధంగా మీరు అక్కడ బిహేవ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎన్టీఆర్ గర్ల్స్ కాలేజీ స్టూడెంట్స్ అంటే డిసిప్లిన్ మారు పేరు అనేది మీరు అక్కడికి ఫైవ్ డేస్ మీరు చేసేటువంటి సర్వీసెస్ అలాగే మీ యొక్క బిహేవియర్ దాన్ని బట్టి మన కళాశాలకి.
అంటే ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఒకరికి ఆ- ఆపదలో ఆదుకునే వ్యక్తిలాగా మనం ఉండాలి. If in case ఎవరికైనా అక్కడ ఏమన్నా ప్రాబ్లం జరిగిందో, సడన్ గా పడిపోవడం, కళ్ళు తిరిగి పడిపోవడం, ఏదైనా ప్రాబ్లమ్స్ అక్కర్ అయితే వాళ్ళకు మనము ఫస్ట్ ఎయిడ్ చేసేటట్టు ఉండాలి. ఇప్పుడు నార్మల్ గా ఆ, ముసలోళ్ళు ఉంటారు. ముసలోళ్ళు కింద పడిపోతే ఏం చేస్తారు? నా- వాళ్ళకు మనం హెల్ప్ చేయాలి కదా. We are soldiers లాగా మేమున్నాం మీకు అన్నట్టు హెల్ప్ చేయాలి, ఎక్కించే ప్రయత్నంలో ఉండాలి. ఇది సరేనా?